ఇక ప్రకాశం జిల్లాలో మొంథా తుఫాను ప్రభావం గురించి ప్రకాశం జిల్లా మా స్పెషల్ కరెస్పాండెంట్ షేక్ సలాం అక్కడ వివరాలు తెలియజేస్తారు. సలాం, చెప్పండి, మరి ప్రకాశం జిల్లాలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మంగళవారం ఉదయం నుండి మోస్తారు నుండి మోస్తారు వర్షం కురుస్తూ ప్రస్తుతం భారీ వర్షానికి దారితీసిందని చెప్పవచ్చు. ప్రకాశం జిల్లాలోని అన్ని మండలాలలో ఉదయం నుండి చిటపట చినుకులు మొదలై ప్రస్తుతం వచ్చేసి ఎక్కడ చూసినా సరే భారీ వర్షం కురుస్తుంది. దీనితో జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమై ఇప్పటికే ఎక్కడికక్కడ అధికారులను పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసి సహాయక చర్యలకు, అంటే ఏ విపత్తు వచ్చినా సరే, ప్రస్తుతం ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా సరే ఎదుర్కొనేందుకు సహాయ చర్యలకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ రాజాబాబు, అదేవిధంగా జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సైతం ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ అంటే తుఫానుకు స్పెషల్ ఆఫీసర్ గా నియమించబడినటువంటి కోన శశిధర్ ఐఏఎస్ సైతం ఇప్పటికే సింగరాయకొండ మండలం పాకల ప్రాంతాలలో పర్యటించి లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు. కాగా తుఫాను అంటే మొంథా తుఫాన్ ప్రభావం అధికంగా ప్రస్తుతం కనిపిస్తుందని చెప్పవచ్చు. ప్రస్తుతం మనము కొత్తపట్నం బీచ్ వద్ద ఉన్నాం. కొత్తపట్నం బీచ్ వద్ద అలల ఉధృతి అధికంగా కనిపిస్తోంది. ఎటు చూసినా సరే సముద్రం సైతము ముందుకు వచ్చిందని కూడా చెప్పవచ్చు. అయితే అలల సవ్వడి అది ఉధృతంగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ అధికారులు, మెరైన్ పోలీసులు, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం సైతం ఎప్పటికప్పుడు పరిస్థితులు సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా లో సుమారుగా తుఫాన్ షెల్టర్లను దాదాపు పది షెల్టర్లను ఏర్పాటు చేసి ఇప్పటికే చెరువుకొమ్ముపాలెం, పెల్లూరు వైపు ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలను ఇప్పటికే షెల్టర్లకు తరలించారు అధికారులు. అయితే తుఫాను ప్రభావం ప్రస్తుతం సాయంత్రం వేళ అంటే సాయంత్రానికి అధికంగా ఉంటుందని భావించిన తరుణంలో పదకొండు గంటల నుండే ప్రకాశం జిల్లాపై జోరున వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరొక విషయం ఏమిటంటే గాలి వానతో కూడినటువంటి వర్షం కాకుండా కేవలం వర్షపు జల్లులు మాత్రము భారీగా కురుస్తున్నాయని చెప్పవచ్చు. ఉరుముల మెరుపులు అనేటటువంటి శబ్దాలు లేకుండా కేవలం వర్షపు జోరు మాత్రమే ప్రకాశం జిల్లాకు పరిమితమైందని చెప్పవచ్చు. అయితే పొరుగున జిల్లా ఉన్నటువంటి బాపట్ల జిల్లాలో మాత్రం ఉరుముల మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం కురుస్తోంది. అయితే కొత్తపట్నం బీచ్ వద్ద తాజా పరిస్థితిని గమనిస్తే మనము సముద్ర మట్టం సుమారుగా సముద్ర మట్టము ముందుకు రాగా అలల ఉధృతి మాత్రం అధికంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. దీనితో ఇప్పటికే సంబంధిత రెవెన్యూ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు ఇక్కడే ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులతో మాట్లాడుతూ తగినటువంటి చర్యలు తీసుకునేందుకు అధికారులు సమాయత్తమవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. వన్ జీరో డబల్ సెవెన్ ద్వారా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అధికారులు ఎప్పటికప్పుడు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షిస్తూ వెంటనే ఎక్కడైనా ఏదైనా సరే విపత్కర పరిస్థితి ఎదురైతే దానికి సరైనటువంటి చర్యలు తీసుకునేందుకు ఇప్పటికే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు. కొత్తపట్నం తీరం వద్ద జోరున వైపు వర్షం కురుస్తోంది, మరోవైపు సముద్రపు అలల సవ్వడి సైతం అధికంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం జిల్లాలో సాయంత్రం వేళ తుఫాను పరిస్థితి ఉధృతంగా ఉంటుందని అధికారులు ప్రజలు భావించినప్పటికీ ఉదయం పదకొండు గంటల నుండి దీని ప్రభావం అధికమై ప్రస్తుతము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా జిల్లాలోని లోతట్టు ప్రాంతాలతో పాటు వాగులు, వంకల వద్ద, చెరువుల వద్ద సైతము పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం అహర్నిశలు ఉంటూ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎక్కడైనా సరే అంటే ప్రమాదకర వాగులు, వంకల వద్ద వంకలను దాటేందుకు ప్రజలు సాహసించకుండా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచిస్తున్నారు. అంతేకాకుండా పిల్లలు అంటే చిన్నారులను ఇంటిలో నుండి బయటికి రావద్దు, అంతేకాకుండా అత్యవసరం అయితేనే తప్ప ప్రజలు బయటికి రావద్దని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ సూచించిన నేపథ్యంలో పోలీస్ అధికారులు సైతం అహర్నిశలు ఇదే రీతిలో చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా పాఠశాలకు రేపు కూడా సెలవు ఇచ్చినందున విద్యార్థులు గృహాలకే పరిమితం కావాలని ఇప్పటికే విద్యాశాఖ అధికారి కిరణ్ సైతం తెలియజేశారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయంలోనే ఉంటూ కమాండ్ కంట్రోల్ ద్వారా ఎప్పటికప్పుడు పోలీసు అధికారులకు పలు సూచనలు జారీ చేస్తూ కఠిన అంటే ఏదైనా సరే విపత్కర పరిస్థితులు తలెత్తితే పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉండేందుకు ప్రత్యేకమైనటువంటి టీమును సైతం ఇప్పటికే ప్రకాశం జిల్లాలో సిద్ధం చేశారు. అయితే సాయంత్రానికి సాయంత్రానికి మరింతగా తుఫాను పెరిగేటటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కొత్తపట్నం తీరం వద్ద కాస్త అలల ఉధృతి అధికం కాగా ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు సైతము తెలుపుతున్నటువంటి విషయము సాయంత్రానికి అంటే సాయంత్రం వేళకు ఇంకా తుఫాను మరింతగా పెరిగేటటువంటి అవకాశం ఉందని మత్స్యకారులు సైతం అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది.
Salam, thank you.